Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే సువార్త రాజుకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday సువార్తరాజు.
Happy birthday. నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలో రెండో రోజు రెండో తారీఖు, ఈ రెండో తారీఖు
మొదటి నెల
మొదటి నెలలో ఇప్పుడు పుట్టినరోజు జరిపించుకోవడం చాలా
సంతోషం.
అదృష్టము, సంతోషము. ఈరోజు చాలామంది పుట్టినరోజులు ఉన్నాయి. ఓకే, సువార్త రాజు పుట్టినరోజు కూడా ఈరోజు రావటం చాలా సంతోషం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాటను మనం చదువుకుంటే, సువార్త రాజు కాస్త చిన్నోడు కాబట్టి ఈ వాక్యం పెద్దవాళ్ళకి అవసరం. సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయము ఆరో వచనంలో రాయబడినటువంటి మాట, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయా, చదవబడిన వాక్యంలో నుండి ఈరోజు సువార్త రాజు పుట్టినరోజు సందర్భంగా మాతోనూ మా అందరితోనూ సువార్తరాజుతో కూడా మాట్లాడి మహిమ పొందమని, నీ స్వరం వినిపించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పిల్లల యొక్క పెంపకం గురించి చక్కటి ఎలా క్రమంగా పెంచాలో లేఖనాల్లో పొందుపరచబడి ఉంది. ఎందుకంటే దేవుడు పిల్లలను ఇచ్చేది దేవుడు, పిల్లలు దేవుడిచ్చినటువంటి బహుమానము. కాబట్టి దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని దేవునికి ప్రీతికరంగా, దేవునికి ఇష్టంగా, దేవునికి పనికొచ్చేటట్లు పెంచటానికే బైబిల్ ఖచ్చితంగా ఏం చెబుతుందంటే, బైబిల్లో పిల్లల యొక్క పెంపకం గురించి రాయబడి ఉంది. పిల్లలను ఎలా పెంచాలి అంటే దేవుని శిక్షలోను దేవుని బోధలోను, దేవుని శిక్షలోను దేవుని బోధలోను. అందుకే క్రైస్తవ పిల్లలు సండే స్కూల్కి రావాలి. సండే స్కూల్కి వచ్చినప్పుడు సండే స్కూల్లో సండే స్కూల్లో టీచర్ ఏం నేర్పిస్తారు అంటే చక్కటి పాటలు, ఏమండి, లేదంటే కంఠస్థ వాక్యాలు కంఠస్థ వాక్యాలు ఆ క్రమశిక్షణ, మోకరించి ప్రార్థన చేయటం, పెద్దలను ఎలా గౌరవించటం, పెద్దలకు ఎలాగా వందనాలు ప్రైజ్లాడు చెప్పటం, దేవుణ్ణి ఎలా మహింపరచటం, అన్నీ సండే స్కూల్లో పిల్లలకు నేర్పిస్తారు.
క్రమశిక్షణ
అలాగే సండే స్కూల్లో నేర్చుకున్నటువంటి క్రమము కొంతమందికి అబ్బుద్ది. ఇంట్లో కూడా తల్లిదండ్రులు కూడా ఏం చేయాలంటే ఉదయాన్నే లేకగానే ప్రార్థన, ఉదయాన్నే లెగ్గానే బైబిలు బైబిల్ చదవటం, ఉదయాన్నే లెగ్గానే మరి దేవుణ్ణి స్తుతించటము నేర్పిస్తారు తల్లిదండ్రులు. ఎందుకంటే దావీదు ఉదయమునే ఉదయాన్నే లేచి ఏం చేస్తాడు అంటే దావీదు స్వరాన్ని దేవునికి వినిపిస్తాడు. దావీదు స్వరాన్ని దేవునికి వినిపిస్తాడు. అలాగే దావీదు మాట్లాడే వరకు, దేవుడు మాట్లాడే వరకు దావీదు ఏం చేస్తాడు?
వేచి ఉంటారు.
వేచి ఉంటాడు, కాసుకొని కూర్చుంటాడు.
కూర్చో
ఇవన్నీ ఎవరికి అవసరము అంటే చిన్ననాటి నుండి క్రైస్తవ బిడ్డలకి అవసరము, క్రైస్తవ పిల్లలకి అవసరము. అందుకే ఆ సొలొమోను రాసినటువంటి ఈ సామెతల్లో, జ్ఞాని అయిన సొలొమోను రాసినటువంటి ఈ సామెతల్లో రాయబడిన మాట ఏంటంటే, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు.
నేర్పు వానికి నేర్పు, వాడు పెద్దవాడు దాని నుండి తొలగిపోడు.
దీనికి లోక సామెత ఒకటి ఉంది. లోక సామెత ఏంటి? లోక సామెత అంటే మొక్కై వంగకపోతే మానై వంగునా.
మొక్కై మానై
అంటే చిన్నప్పుడు అన్నీ నేర్పించకపోతే పెద్ద అయిన తర్వాత ఏమి నేర్చుకోరు, పెద్ద అయిన తర్వాత ఏమి నేర్చుకోరు. ఎందుకంటే పెద్ద అయ్యేసరికి ఈ తల్లిదండ్రుల కంటే నాలుగు ఆకులు ఎక్కువ చదువుతారు వాళ్ళు. తల్లిదండ్రుల కంటే నాలుగు ఆకులు ఎక్కువ చదువుతారు. తల్లిదండ్రులు ఆనాడు స్కూల్కి వెళ్ళి ఉండొచ్చు, వెళ్ళి వెళ్ళకపోయి ఉండొచ్చు, లేదంటే బాగా చదివి ఉండొచ్చు, చదివి ఉండకపోవచ్చు. ఆ రోజుల్లో చదివినా ఆ టెక్నాలజీ వేరు, ఇప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీ వేరు.
నాలుగు
కాబట్టి ఇప్పుడు పిల్లలు మాటల తీరు, టీచర్ల మాటల తీరు, ఇప్పుడున్నటువంటి ఈ ఈ ఈ పద్ధతి అంతా వేరు. కాబట్టి ఆ మునుపటి పద్ధతికి ఈ పద్ధతికి చాలా వ్యత్యాసం వచ్చింది. అందుకని తల్లి ఒక మాట మాట్లాడితే పిల్లలు నాలుగు మాటలు మాట్లాడతారు.
తల్లి చెప్పిన మాటకు పిల్ల ఏం చదువుద్ది? నీకు తెలీదు, నువ్వు తెలివి తక్కువ దానివి, నాకే తెలివి ఉంది అని చదువుద్ది. ఇలాగా లోకంలోకి వెళ్ళిపోయి ఒకటేమో పిల్లల కంటే తల్లిదండ్రులకు కొన్ని విషయాలు తెలీదు. ఇంకోటి ఇంకోటి ఏంటంటే నాకు అన్నీ తెలుసు అనే గర్వం వచ్చేస్తుంది పిల్లలకు. ఈ గర్వం ఎప్పుడు వచ్చే వచ్చేస్తుందో అప్పుడు పెద్దల మాట వినరు, అసలు వినటానికి ఇష్టపడరు. దీనికి ఇంకొక కారణం ఏంటంటే ఈ లోకనాథుడు పిల్లలను ఏం చేస్తాడు తెలుసా? పిల్లలను ఆకర్షిస్తాడు. ఎలా ఆకర్షిస్తాడు పిల్లలంటే పదిహేను వచనము, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును.
మూఢత్వం పుట్టును.
బాలుని హృదయములో మూఢత్వము స్వ స్వాభావికముగా పుడుతుంది.
మూఢత్వం స్వాభావికము.
దీన్ని
శిక్షాదండము
ఎవరు క్యాచ్ చేస్తారు అంటే, దీన్ని ఎవరు క్యాచ్ చేస్తాడంటే ఈ లోకనాథుడు క్యాచ్ చేస్తాడు. ఈ లోకనాథుడు వాడుకుంటాడు, వాడుకొని దీన్ని అభివృద్ధి చేస్తాడు వాడు. దీన్ని ఎప్పుడైతే ఈ లోకనాథుడు అభివృద్ధి చేస్తాడో అప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? పిల్లలు ఆ స్వభావ స్వభావంలోనికి ఆ ఆలోచనలోకి వెళ్ళి అలా మాట్లాడటానికి అదే జ్ఞానమని ప్రదర్శిస్తుంటారు. అయితే ఆ కింద కిందన్న మాటలేంటి?
శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును.
శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును. అయితే ఏం చేయాలంట? శిక్షించాలి. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే బెత్తము వాడని కుమారుడు తండ్రికి విరోధి.
తండ్రికి
బెత్తము వాడని కుమారుడు తండ్రికి విరోధి.
తండ్రికి.
అంటే తగిన సమయంలో బెత్తము వాడి ప్రభు శిక్షలోను ప్రభు బోధలోను పెంచాలి. పెంచకుండా ఈరోజు చాలామంది ఏం చేస్తారు తెలుసా? బెత్తం వాడరు, శిక్షించరు, బుద్ధి చెప్పరు, గద్దించరు. ఏం చేస్తారు వాళ్ళు? ఏదన్నా ఏదో అది పెద్ద గొప్పలాగా, లేదంటే వాళ్ళే పిల్లల్ని ప్రేమించినట్లు అసలు ఏమి చెప్పకుండా అన్నిటి సహిస్తూ అన్నిటిని భరిస్తూ అన్నీ ఓర్చుకొని పోతారు. ఎందుకంటే అమెరికాలో చూడు, పిల్లలు ఏమన్నంటే కేసు కేసు ఫైలైద్ది. అమెరికాలో టీచర్ కొట్టినా సరే వాళ్ళ మీద కేసు ఫైల్ అయిద్ది, తల్లిదండ్రులు కొట్టినా సరే వాళ్ళ మీద కేసు ఫైల్ అయిపోద్ది, కేసు పెట్టేస్తారు. ఎందుకంటే అక్కడ రూలు. అయితే అక్కడ రూల్ ఉండొచ్చేమో, కానీ బైబిల్ రూల్ ఏంటి తెలుసా? బాలుణ్ణి పెంచవలసిన విధానంగా పెంచాలి. అంటే తల్లిదండ్రులు ఏ జాగ్రత్త తీసుకోవాలి? శిక్షించేటప్పుడు మూర్ఖమైన శిక్ష చేయకూడదు.
ఎక్కడ పడితే అక్కడ కొట్టకూడదు. జాగ్రత్త కలిగి భయభక్తులు పెరిగే దెబ్బలే కొట్టాలి, శిక్షించాలి. కొంతమంది కోపం వస్తే ఏం చేస్తారు తెలుసా? తల మీద కొట్టేస్తారు, కళ్ళ మీద కొట్టేస్తారు, మోకం మీద కొట్టేస్తారు, ఇంకెక్కడ కొట్టేస్తారు, గుండె మీద కొట్టేస్తారు. ఇవన్నీ ఏమై తెలుసా? కంటి మీద తగిలితే కన్నులు వాసిపోతాయి. ఇక్కడ కొడితే ఈ చెవికి దెబ్బ తగులుద్ది. ఏమండి, తల మీద కొడితే మెదడు అదురుద్ది, గోపు మీద కొడితే చెవుడు వస్తుంది, ఈ పక్కల్లో ఎక్కడ కొట్టినా కిడ్నీల దెబ్బలు తగులుతాయి, ఇక్కడ కొడితే గుండెకి దెబ్బ తగులుద్ది. ఇవన్నీ తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే అలా కొట్టరు. ఎక్కడో వీపు మీద కాదు, ఈ ఈ తొడ మీద కొడతారు. భయముడి తట్టే కొడతారు, భయం చెప్పడానికి కొడతారు. అది ఎప్పుడు కొడతారు? చిన్న పిల్లలు కాస్త ఊహ వచ్చేటప్పుడు కొడితే, ఓహో అమ్మ కొడద్ది, నాన్న కొడతాడు, జాగ్రత్తగా ఉండాలి అనుకుంటారు. అట్లా కాకుండా ముద్దు ముద్దుకు పెంచి అంత ఎత్తు అయితే కొడితే తీసుకోడు తినే అంటే అంటే రెండు కొట్టేసరికి అమ్మ పోయి ఆ గోడ తగులుద్ది. ఏ గోడకి? ఆ గోడకి. ఇప్పుడు ఈయన ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడు? మరి నాయన మన భక్తిది కాదంటే అంటాడు, ఎట్టాడు? ఇప్పుడు ప్రభువా ప్రభువా నా మా కూతురు మార్చు ప్రభువా అంటే, ప్రభువా ప్రభువా మా బాబును మార్చు ప్రభువా అంటే ఏముంది? పెంచవలసి ఉన్నప్పుడేమో వదిలేసావు, అప్పుడు ముద్దు ఎక్కువ. ఇప్పుడేమో ముదిరిపోయే. ఎంత ముదిరిపోయే అంటే తిరిగి నిన్ను కొట్టేంత ముదిరిపోయే. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు.
వాని పెద్దవాడు దాని నుండి తొలగి
ఆ బీజం ఉంటుంది. అందుకే Yesukreesthu ప్రభు వారు పుట్టినప్పుడు Yesukreesthu ప్రభు వారు పుట్టినప్పుడు ఆయన ఎలా పెరిగాడు తెలుసా? ఆయన ఎలా పెరిగాడంటే పెద్దల దయందును దేవుని దయందును
దేవుని దయ ఎదుగుచూ
పెద్దల దయందును పెద్దల భయభక్తుల ఎందును పెద్దల దయందును వెదుగుచూ వర్ధిల్లాడంట. ఎందుకని? యేసుప్రభు దేవుడే కదా. ఎందుకంటే పిల్లలను మనం పెంచడానికి, పిల్లలకు నేర్పించటానికి దేవుడు ఏం చేశాడు తెలుసా? మాదిరి చూపించాడు. దేవుని దయందును పెద్దల దయందును యేసు ప్రభు వర్ధిల్లెను అని రాయబడింది.
పెద్ద వర్ధిల్లెను.
కాబట్టి ఈరోజు సువార్తరాజు ఇంకా ముదరలేదు, అప్పుడప్పుడు అల్లమ్మ చదువుద్ది. ఏం చేద్దాం? కృపాకు తెలియని విషయాలు, కృపాకు తెలియని విషయాలు కొన్ని చదువుద్దంట, చదువుతారంట సువార్తరాజు.
బైబిల్లో అలాగుంది ఇలాగుంది, కొట్టకూడదంట, మరి పిల్లల్ని కొట్టకూడదంట, కోపం రేపకూడదు.
కొట్టకూడదంట, కోపం రేపకూడదంట. అంటే రివర్స్ బోధ. అంటే అప్పుడప్పుడు కాస్త ముదురుతున్నట్టు లెక్క, అంతేనంటో కాదంట.
అయితే ఇప్పుడు బెత్తం పట్టుకోవాలద్దా? ఏ ఓప కాబట్టి ఇప్పుడు పర్వాలేదు. ఇంకా ఇంకాస్త ముదిరితే కొద్ది శ్రీపాల శ్రీపాల అయితే వాళ్ళమ్మ ఏమైందే బావ ఆయనమ్మ అంటాడు. ఏమంటా ఏంటి ఇప్పటికే మీ ఆయన పనికి పోలేదంట.
వీడియో వీడియో
కాబట్టి పెద్దోళ్ళు అయితే అలా మాట్లాడతారు, ముదిరిపోయినట్టు అనమాట. అందుకనే ఆ వయసు రాకముందే ఇప్పుడు ఏం చేయాలి? ప్రార్థనలోను, బైబిల్ చదవట్లోను, ఉదయాన్నే లెగిస్తే బైబిల్ పట్టుకోవట్లోను, ఉదయాన్నే లెగ్గానే మోకాళ్ళు వేసి ప్రభుతో మాట్లాడే అలవాటు నేర్పిస్తే ప్రయోజకులు అవుతారు, బాగుపడతారు, జ్ఞానవంతులు అవుతారు, బుద్ధిమంతులు అవుతారు.
జ్ఞానవంతులు.
బైబిల్ చదివితే, పూర్తిగా బైబిల్ చదివి బైబిల్ అవగాహన చేసుకుంటే ఇంకా అంతకు మించిన జ్ఞానవంతుడు ఎవడు ఉండడు. బైబిల్లో బైబిల్లో ఉన్నారు కొంతమంది, చరిత్రలో కొంతమంది ఉన్నారు. చరిత్రలో బైబిల్ చదివి గొప్ప సైంటిస్టులు అయ్యారు. బైబిల్ చదివి విమానం కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు. బైబిల్ చదివి ఈ కరెంటు కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు. బైబిల్ చదివి మైకులు కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు. బైబిల్ చదివి ట్రైన్ కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది జ్ఞానవంతులు ఉన్నారు బైబిల్ చదివి. ఇంకా మిగతా గ్రంథాలు చదివి ప్రార్థన చేసి కనిపెట్టిన వాళ్ళు ఏమన్నా ఉన్నారంటే కులం కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఏం కనిపెట్టిన వాళ్ళు? కులం కనిపెట్టి. ఒరే నువ్వు ఏ కులం రా, ఒరే నీవు ఏ కులం రా, నీది ఆ కులం రా, నువ్వు ఆ నల్ల చూడాలా, ఈ ఈడేమో ఈయన్ని తిట్టాలి, వాడిని వాడు తిట్టాలి, వాడిని వాడు తిట్టాలి, వాళ్ళు ఇలా ఎత్తులు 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 పెట్టుకొచ్చారు కులంలో. ఇది మనుషులు పెట్టిందే. దేవుడేమో ఒక పురుషుణ్ణి ఒక స్త్రీనే దేవుడు చేశాడు. ఆరులో నుంచి అందరు వచ్చారు. వీళ్ళు కనిపెట్టింది ఏంటి? కులాన్ని కనిపెట్టారు. ఎవరు? బైబుల్ చదవని వాళ్ళు. బైబుల్ చదివిన వాళ్ళు కని కనిపెట్టలేదండి. వాళ్ళు కనిపెట్టేది గొప్ప గొప్ప కనిపెట్టారు. కాబట్టి చిన్ననాటి నుండి బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. ఎందుకంటే బుద్ధి జ్ఞానం నేర్పిస్తుంది బైబిలు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి అందుకే బైబిల్ ఏం చేస్తుందంటే, బాలుడు నడవలసిన త్రోవ త్రోవన బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము, వాడు పెద్దవాడు దాని
ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును. చూసారా? ఎవరైతే దేవుని దయలో పెరుగుతారో వారు ఐశ్వర్యవంతులు అవుతారు. ఐశ్వర్యవంతులు ప్రభుత్వం మీద ప్రభుత్వం చేస్తారు. ఎవరి మీద?
బీదల మీద
బీదల మీద ప్రభుత్వం చేస్తారు. అంటే ఆత్మీయ స్థితికి వచ్చేందుకు బీదలు ఏంటి తెలుసా? అక్షర అక్షరానికి వచ్చేసరికి ఏమో బీదలు డబ్బు లేని వారు. ఆత్మీయ స్థితికి వచ్చేలకు ఆత్మీయ స్థితికి వచ్చేసరికి బీదలు ఎవరు తెలుసా?
వాక్యం లేని వారు
దేవుని వాక్యము లేనివాడే పేద పేదవాడు.
దేవుని
వాక్యం ఉన్నాడు ఐశ్వర్యవంతుడు. ఎందుకు తెలుసా? ఏ రోజు ఏం జరుగుద్దో తెలుసు, ఎవరిని ఎలా చూడాలో తెలుసు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసు, ఎవరిని ఎలా గౌరవించాలో తెలుసు. వాక్యం ఉన్నాళ్ళు ఎవరిని ఎలా ప్రేమించాలో తెలుసు. వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ పేదోడు ఏం చేస్తాడంటే నోటికి ఏమవుతుంది మాట్లాడేస్తాడు. ఆత్మీయ స్థితిలో ఐశ్వర్యవంతుడు దేవుని దేవుడు ఉన్నాడు, వాక్యం ఉన్నాడు, వాక్యాన్ని నేర్చుకున్నాడు. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే తెలుసా? ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? దేవుని భయంలోను అయిపోయింది అయిపోయింది దేవుని భయంలోను దేవుని శిక్షలోను పిల్లలను పెంచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాగా నవ్వారు, పాస్టమ్ గారు కూర్చున్నారు, మీరు కొనసాగిస్తున్నారని. ఓకే రండి, కేక్ కట్ చేద్దాం, అయిపోయింది. కాబట్టి ప్రార్థన గారు ముందుకు, పాస్టమ్ గారు ముందుకు వస్తారు, వచ్చి కేక్ ఏది ప్రార్థన చేస్తారు. కేక్ వచ్చింది రాలేదా? ఎక్కడ? ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. చేయమా.
స్తోత్రము నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి యేసురాజా, మీకు వందనాలు ప్రభువా నాయన.
హోలీ స్పిరిట్, యేసు రాజా,
ఇదిగో రాత్రి కాలపు వేళలో ప్రభువా నీ ప్రియబిడ్డలు ఆనంద్ కృపాను ప్రేమించినటువంటి కుమారుడు నాయన ప్రథమ గర్భఫలము సువార్త రాజును బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభువా, మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డడు నాయన గడిచిన సంవత్సరాలన్నింటిలో అయ్యా మీరు కాచి కాపాడి కుమారుని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించి దీవించి ఇంతవరకు నాయన కుమారుని అన్ని విషయంలో కాపాడిన దేవుడవు ప్రభువా. అయ్యా మంచి జ్ఞానముతో నాయన నింపావు, నాయన నీ కుమారుడు నాయన తెలివితేటలతో నింపావు, బుద్ధితో నింపావు తండ్రి, మీకు స్తోత్రం.
జీసస్,
ఎందుకంటే అయా నాయన బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుమడు, పెద్దవాడైనప్పుడు దానిని తొలగిపోడున లేఖనము అయా బిడ్డడు చిన్ననాటి నుండి పాటిస్తూనే ఉన్నాడు ప్రభువా, మీకు వందనాలు. అయా దేవుని భయములో భక్తిలో పెద్దల దయలో పెరుగుతూ ఉన్నాడు.
జీసస్,
సండే స్కూల్లోని కుమారుడు దేవాని మందిరములో పెరుగుతూ ఉన్నాడు తండ్రి. సమూయేలు వలె అయా ప్రవక్త అయిన సమూయేలు వలె నీ కుమారుడు పెరగాలి ఆయన, ప్రవక్త అయిన దావీదు వలె నీ కుమారుడు పెరగాలి ప్రభు, మీకు వందనాలు.
యేసయ్యా, జీసస్,
బిడ్డల తండ్రి అయా బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందిన అన్న వాక్యము సువార్త రాజు పట్ల నెరవేర్చబడాలి ప్రభా. మీకు స్తోత్రాలు. కుటుంబానికి, సంఘానికి, సమాజానికి పనికొచ్చే కుమారుడుగా నాయన కుమారుని మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాను.
యేసు అభిషేకించండి, అభిషేకించండి.
పెద్దవాడైనప్పుడు కూడా నాయన ఈ మార్గం నుండి తొలగిపోకూడదు ప్రభా. మీకు వందనాలు. నీ అభిషేకము, నీ జ్ఞానము, నాయన తెలివి కుమారుడికి దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మీకు వందనాలు. ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడి మరొక నూతన దయా కిరీటాన్ని దినమున అయా కుమారుడికి మీరు ఇచ్చారు తండ్రి, మీకు వందనాలు. ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రభా కుమారుని జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యంతోనూ నాయన దీర్ఘాయుతోనూ నింపి మీరు నడిపించండి ప్రభా. చదువులో దేవ మీరు తోడై ఉండండి నాయన. స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు రాకపోకల్లో తోడై ఉండండి. తినే ఆహార విషయంలో, తాగే పానీయ విషయంలో, ఆటలాడే విషయంలో, అన్ని విషయంలో మీ కాపుదల భద్రత కుమారుడికి దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు నీ వాక్యము ద్వారా నాయన విన్నారు మాటలు భద్రము చేసుకోవాలి హృదయంలో, అటు కృప దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. రైట్, రండి రండి అన్న.
రండి ఏమ్మా ఏది
ఏది నాన్న అగ్గిపెట్టా?
అగ్గిపెట్టి ఇక్కడ ఇక్కడ ఉంటుంది
ఆ?
అమ్మ, కొత్త నేను పెట్టానైనా పెద్ద అగ్గిపెట్టి ఇక్కడ పెట్టాను.
కాదు నాన్న, అగ్గిపెట్ట అయితే చూసుకోకుండా నేను లేట్ అయితే మళ్ళీ దీని కొరకు లేట్ అవుతారా?
నేను తెచ్చి పెట్టాను, ఎక్కడ పెట్టాము మరి, ఎక్కడ పెట్టారు?
వెలిగినండి, వెలిగి
అమ్మ కొత్త తెచ్చావా?
టచ్ నీళ్ళు పట్టించి.
నీళ్ళు మా రావచ్చు. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Pavan,
Happy birthday to you, happy birthday to you. పడుకోండి.
happy
Long life to you, happy God bless to you, may God bless to you,
may God dear Pavan,
may God bless to you. Suvartharaju, life long life to you, happy long life to you, happy long life to you Suvartharaju, happy long life to you.
happy long life, happy long life, happy long you dear Suvartharaju. Many greetings to you, many greetings to you. అంత క్రీమ్ ఎక్కువ.
ఓకే,
మళ్ళీ రేపు దగ్గర రాకుండా రండి, పెట్టండి
వద్దాం వద్దు నాన్న, మీరు పెట్టండి
పెట్టండి, మీరు పెట్టండి, తల్లిదండ్రులు మీరు పెట్టండి, ముందు మీరు పెట్టండి.
పెట్టండి.
క్రీమ్ ఒకరు తక్కువ చేస్తే క్రీమ్ ఎక్కువ చేసి కేక్ తెద్దాం.
రేపు తెచ్చుకోమా కోసి ఇవ్వాలి.
ఇందులో క్రీమ్ ఎక్కువ వేస్తారు, క్రీమ్ ఎక్కువ, కేక్ తక్కువ.
లైవ్ వెళ్తుంది,
అలానే తయారు చేయండి.
లైవ్ వెళ్తుంది.
లైవ్ కాదు వీడియో.
కొంచెం కొంచెం పెట్టండి, అందరూ పెడతారు కాబట్టి కొద్ది కొద్దిగా పెట్టండి. అర్జున్ ఫోటో చూడరా, మామయ్య మామయ్య వైపు చూడరా.
కుర్రోడలే పర్వాలేదు, కొద్దిగా ఎక్కువ పెట్టచ్చు.
Very good.
నీళ్ళు నీళ్ళు
పెట్టమ్మా చెల్లి, పెట్టు చెల్లి, చెల్లి ఏం పెట్టు, లావణ్య పెట్టు, అన్నయ్యకి పెట్టు,
యా,
పెట్టరా, పెట్టు. సరిగ్గా చూడు, సరిగ్గా చూడు, సరిగ్గా చూడు, చూడు చూడు, అన్నయ్య అన్నయ్య.
ఇటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
Very good.
Right.
పెట్టరా, నువ్వు కూడా పెట్టు తల్లి, పెట్టు
సండే స్కూల్ టీచర్ కొద్దిగా ఎక్కువ పెట్టాలి.
పెట్టు పెట్టు పెట్టమ్మా, పెట్టు. ఫోటో చూడండి, ఫోటో చూడండి, ఫోటో చూడండి. క్రీమ్ కాకుండా ఫోటో వైపు చూడు మరి. అయితే తెలుగు కొంచెం తీసుకోండి.
రండి మీరిద్దరు కూడా
అలా వాడు మణి మణి పెట్టురా, మణి పెట్టు. బావ బావ బావమరుదులు కదా, తీసుకోండి, ఇద్దరు పెట్టుకోండి, ఇద్దరు పెట్టుకోండి.
తీసుకో, పెట్ట.
కొంచెం బాగా ఫోటో బాగా తీ, బాగా తీయండి. వాళ్ళు పెద్దవాళ్ళే కదా, చూసుకుంటారు కదా.
రెడీ పెట్టే తర్వాత చూడచ్చు.
పరుగు కొద్దిగా పెట్టరా పరుగు.
అదే ఎట్లా పెట్టాలి, ఎట్లా పెట్టాలి. రైట్, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి ఆశీర్వాద ప్రార్థన ముగిద్దాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ ప్రియ కుమారుడు సువార్తరాజును మరొకసారి మరొకసారి మీ చేతులకు అప్పగిస్తున్నాను బాబు. బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరాలు మీ కృపలో భద్రపరిచి కాచి కాపాడినందుకు స్తోత్రాలు. నూతన వత్సర దయాకిరీటం ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభువా. అయా నీ కొరకు పనిచేయాలి బిడ్డలు. అయా ప్రభా, అయా సర్వసత్యం కొరకు నిలబడాలి బిడ్డలు. అయా లేఖనాలు చదవాలి, ప్రార్థన చేయాలి ప్రభువా.
అయా సర్వసత్యం అనేకులకు నేర్పించే బిడ్డలుగా తండ్రి, అయా సంఘానికి మీకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగాను, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగాను, సమాజంలో తండ్రి వీళ్ళు నిజముగా దేవుని బిడ్డలని తెలుసుకుంటట్లు ఈ బిడ్డను పెంచమని ప్రార్థిస్తూ, అయ్యా మీ యొక్క నాయన నీతిలోను మీ జ్ఞానములోను మీ అభిషేక తైలముతో నింపి అయ్యా ప్రభా నీ యందు భయభక్తులను తోటి పెంచమని ప్రార్థిస్తూ, తల్లిదండ్రులు కూడా ప్రభా బిడ్డకు చక్కటి జ్ఞానము నేర్పించేటట్లు అయ్యా ఎలా పెంచాలో తల్లిదండ్రులు జ్ఞానం ఇవ్వమని ప్రార్థిస్తూ మహిమ పొందమని, చక్కటి ఆరోగ్యంతో నింపమని. అయ్యా ఇప్పుడు కొన్ని కిరీటాలు ఇచ్చారు మీరు, ఇంకా తన కొరకు దాచిన కిరీటాలన్నీ దయచేయమని ప్రార్థిస్తూ, అన్నీ ఒకటి కూడా లోటు కాకుండా కిరీటాలన్నీ పొందుకోవటానికి నీ రాకటలే ఆలస్యమైతే బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సావాసము ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి సువార్తరాజుకు, కూడి వచ్చినటువంటి బిడ్డలందరికీ, చిన్న బిడ్డలకు పెద్దలకు సదా తోడై నడిపించి ఆదరించి ఆదుకునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మరొకసారి హ్యాపీ బర్త్డే. ఇదేంటి ఇలాగెత్తున్నావు?
బాల్. ఓకే, హ్యాపీ బర్త్డే నాన్న, God bless you.
శైత్యం.